ముప్పై ఏళ్ళుగా పోరాడుతున్నటువంటి అంశం అందరికీ తెలిసిందే. మన తెలుగు రాష్ట్రాల్లో మాదిగ ఉపకులాల విభజన జరిగి వాళ్ళందరికీ కూడా జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ సదుపాయం రావాలి అని చెప్పి mrps స్థాపించి మరి ఆయన నిరంతరంగా పోరాటం చేస్తూ ఉన్నారు. దీనికి మరి జరిగిన ఒక డెవలప్మెంట్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఉషా మెహ్రా కమిటీని వేయడం జరిగింది. ఆ కమిటీ సిఫార్సులు ఏంటంటే ఇప్పుడున్న మాదిగ ఉపకులాలు దాదాపు యాభై మూడు ఉపకులాలు ఎస్సీలో చాలా కులాలు ఉన్నాయి. అందులో అంటే ప్రధానంగా మాల వర్గము సామాజిక వర్గము, మాదిగ సామాజిక వర్గమే మనకి తెలిసినటువంటి జనరల్గా బయటికి వాళ్ళే రిజర్వేషన్ ఉపయోగించుకుంటున్నారు అనేది ప్రధానంగా అనేది ఒక ఐడియా అనుకుంటుంటాం. కానీ ఈ మాదిగ ఉపకులాలు చాలా ఉన్నాయి, యాభై మూడు ఉన్నాయి. అయితే జనాభా పరంగా చూసినప్పుడు మరి ఈ రిజర్వేషన్ అంతా కూడా ఒకటి రెండు కులాలే పొందుతూ ఉన్నాయి, వాళ్ళే అభివృద్ధి అవుతూ ఉన్నారు, మిగిలిన వాళ్ళు కావట్లేదు. ముఖ్యంగా మాదిగ ఉపకులాలు అనేవి బాగా వెనకబడిపోతూ ఉన్నాయి. రిజర్వేషన్ వాళ్ళకి ఈ ఈ జనరల్గా ఉండడం వలన చదువుకి వాటికి బాగా పేదరికంలో ఉన్న కులాలు అవి. వాళ్ళందరికీ న్యాయం జరగాలంటే విభజన జరగాలి అనేది ప్రధాన ఉద్దేశంతో mrps స్థాపన జరిగి చేసి మందకృష్ణ మాదిగ గారు మరి ఒక ఒక చారిత్రక పోరాటం ఆయన చేస్తున్న సందర్భం మనం చూస్తున్నాం. దానికి గత ఏడాది మన తెలంగాణ ఎన్నికల్లో మరి నరేంద్ర మోడీ గారు ఇక్కడ ప్రచారంలో భాగంగా హైదరాబాద్ రావడం చూసాం, వచ్చారు. అక్కడ మీటింగులో మరి మందకృష్ణ మాదిగ గారు ఆయన ఇదవ్వటం, నా చిన్న తమ్ముడు అని చెప్పి ఆయన మాట ఇవ్వటం, ఏది విభజనకి నేను సహాయపడతామని చెప్పి ఆయన ఒక మాట ఇచ్చారు. మరి ఇప్పుడు చూస్తే తాజాగా కేంద్ర ప్రభుత్వం మరి కేంద్ర క్యాబినెట్ సెక్రటరీ ఆయన రాజీవ్ గాబా ఆధ్వర్యంలో ఒక కమిటీ వేయడం జరిగింది. ఉపకులాల రిజర్వేషన్ విభజన దాని అధ్యయనానికి సంబంధించి. అయితే ఇక్కడ ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే ఎందుకు ముప్పై ఏళ్ళుగా చేస్తున్నా ఇది మరి ఇది అవ్వట్లేదు అనేది కూడా ఒక సందేహం ఉంటుంది కదా. నిజంగా మరి బీసీల్లో కానీ ఎస్సీల్లో కానీ ఎస్టీల్లో కానీ రిజర్వేషన్ అనేది జనరల్గా ఉండడం వల్ల బీసీల్లో ఏబిసిడీలు విడగొట్టినా కూడా బీసీఏలో చాలా కులాలు ఉన్నాయి. ఆ కులాలకే ఆ రిజర్వేషన్ ఏమాత్రం సరిపోదు అనేది మరి ఇప్పుడు సేమ్ మాదిగ ఉపకులాలు ఎన్ని ఉన్నాయో బీసీఏలో కూడా అన్ని కులాలు దాదాపుగా ఉన్నాయి. ఆడ విడగొట్టడానికైతే విడ విభజన జరిగింది, కానీ బీసీఏలో ఉన్న కులాలకి మరి వాళ్ళు పేదరికంగా ఎక్కువ ఆర్థిక మరి రిజర్వేషన్ అనేది ఆర్థిక సామాజిక అంశాలను దృష్టిలో పెట్టుకునే రాజ్యాంగ పరంగా దీన్ని విభజన చేశారనేది మనం గమనించాలి. సో ఆ వేలో ఒకళ్ళు ఎక్కువ కులాల పుట్టుకలు హెచ్చుతగ్గుల ఆధారంగా కాదు, అది తప్పుడు అండర్స్టాండింగ్ అది. సో బీసీఏలో కులాలన్నీ కూడా మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలుగా ఉన్నాయి. అక్కడ కూడా ఈ మాదిగ ఉపకులాలకు జరిగేటువంటి విభజనే అక్కడ జరగాల్సిన ఆవశ్యకత ఉంది. సో ఇంకా ఆ వర్గాలు ఇంకా రాజకీయ చైతన్య దిశగా పోరాటాలు మరి చేయకపోవటం అనేది కొంతవరకు వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయం. ఆ చైతన్యం రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా. ఎందుకంటే బీసీఏలో ఉన్న వర్గాలన్నీ నార్త్ ఇండియాలో ఎస్సీ కేటగిరీలో ఉన్నాయి. ఇక్కడ సౌత్లో మాత్రం పరిస్థితి వేరుగా ఉంది. సరే, ఇప్పుడు ఎస్సీ ఉపకులాల టాపిక్లోకి వస్తే బీజేపీ ఒక ముందడుగు వేసి కొంత సపోర్ట్ చేస్తుందనే అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కమిటీ ఉషా మెహ్రా కమిటీ ప్రకారం విభజన జరగాలని చెప్పి మరి అప్పుడు సిఫార్సులు చేస్తే రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు స్పందించాలని చెప్పి కేంద్రం కోరినప్పుడు అప్పుడు ఇరవై రాష్ట్రాలు ఇప్పటికి స్పందించినాయి. అందులో ఏడు రాష్ట్రాలు మాదిగ ఉపకులాల రిజర్వేషను విభజన చేయటానికి అనుకూలంగా స్పందించాయి. పదమూడు రాష్ట్రాలు మాత్రం వ్యతిరేకంగా స్పందించాయి. కారణాలు ఏంటంటే అక్కడ రాజకీయపరమైనటువంటి అంశాలే ఉంటాయి. వాళ్ళు వ్యతిరేకించినా లేదంటే అనుకూలంగా చెప్పినా కూడా ఆ పదమూడు రాష్ట్రాలు చెబితే అక్కడ ప్రభుత్వాలు మరి వాళ్ళు ఆ అధికార పార్టీలకి మైనస్ అయ్యే అవకాశాలు అవకాశాలు ఉండు ఉండుండొచ్చు. సో ఇక్కడ బెనిఫిట్ జరుగుతాయి అనేది కొంత నిజంగానే ఈ అంశంలో కొంత మరి ధర్మం ఉంది ఈ పోరాటంలో అనేది ఆ భావంతో కూడా మిగిలిన రాష్ట్రాల్లో స్పందన వచ్చి ఉండొచ్చు. కేంద్రపాలిత ప్రాంతంలో ఒక్క రాష్ట్ర ఒక కేంద్రపాలిత ప్రాంతం మాత్రమే స్పందించింది, అది వ్యతిరేకంగా, అంటే విభజన అవసరం లేదు, ఉన్నది ఉన్నట్టుగా కొనసాగించవచ్చు అని. మరి ఇప్పుడు రాజ్యాంగ సవరణ చేస్తేనే ఈ విభజన జరుగుతుంది కాబట్టి రాజా ఎందుకంటే రాజ్యాంగ సవరణ జరుగుతూనే ఉంది. మన దేశానికి అవసరమైనవి ప్రజా అవసరార్థాలు డిమాండ్ల మేరకు రాజ్యాంగాన్ని సవరించడం అనేది ఇప్పటికి డెబ్బై ఎనభై సార్లకు పైగా రాజ్యాంగాన్ని మరి సవరణలు చేసినటువంటి పరిస్థితి మన భారతదేశ స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఉంది. సో ఇప్పుడు మరి మాదిగ ఉపకులాల రిజర్వేషన్కి మన తెలంగాణ రాష్ట్రం నుంచి, అలాగే తెలుగు రాష్ట్రం వాళ్ళను తెలుగు రాష్ట్రాలు రెండింటి నుంచి, అలాగే కర్ణాటక నుంచి, ఈ మూడు రాష్ట్రాల నుంచి కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళిన విన్నపాల మేరకు ఇది చేయడం జరిగింది. అలాగే ఆ పోరాటపు మందకృష్ణ గారి మా పోరాటపు ఇది నుంచి కూడా రిప్రజెంటేషన్ ఉండడం వలన జరిగినటువంటి ఇది డెవలప్మెంట్ అన్నమాట. మరి ఇప్పుడు ఒక ఒక అడుగు అయితే గట్టిగా పడిందనే అనిపిస్తుంది నాకు. ఇప్పుడు రాజీవ్ గాబా అనే కేంద్ర కార్యదర్శిని ఆధ్వర్యంలో ఐదు విభాగాలకు చెందినటువంటి వాళ్ళని కమిటీగా ఏర్పాటు చేశారు. సాధ్యాసాధ్యాలు ఏంటి సూక్ష్మంగా మరి ప రీసెర్చ్ పరిశోధన చేసి ఎంతవరకు దీన్ని మనం చేయొచ్చు, ఎట్లా ఆ కులాలకు మేలు జరుగుతుంది, ఉన్న రిజర్వేషను ఎఫెక్ట్ అవ్వకుండా ఎలా చేయాలి ఏంటి అనేది ఆ విధి విధానాలంతా పరిశోధన చేయడం కోసం మరి రాజీవ్ గాబా గారి ఇదిలో వేయడం జరిగింది. ఇది ఒక గొప్ప డెవలప్మెంట్గానే నాకు అనిపిస్తూ ఉంది. సార్ ముప్పై ఏళ్ళు పోరాటం ఎప్పుడొకప్పటికి మరి బీజేపీ అన్న చేస్తే నిజంగా వాళ్ళకి సహాయం ఈ విషయంలో నిజంగా అది తదుపరి మరి బీసీల్లో ఉన్నటువంటి ఆర్థికంగా బాగా వెనకబడిన గ్రూపులకు కూడా కొంత చైతన్యం కలిగించే అంశంగా ఇది దోహదపడే అవకాశం ఉందనేది నా పరిశీలనలో మరి అనిపిస్తూ ఉంది నాకైతే. అలాగే ఎస్టీలో కూడా మరి మిగిలిన గిరిజన తెగల కంటే మిగిలిన ఇతర చాలా ఉన్నాయి. అంటే లంబాడా ఒకటి, ఎరుకలు ఒకటి, ఇవి ఈ రెండు మూడు వర్గాలే బాగా దాన్ని రిజర్వేషన్ని పొందుతూ ఉన్నాయి, దాన్ని ఆ ఫలాలు వాళ్లే పొందుతూ ఉన్నారు, మిగిలిన వర్గాలు పొందట్లేదు అనేది మరి ఒక ఇది కూడా ఉంది. అందుకే ఆ వర్గాల్లో బాగా డెవలప్ అయినటువంటి ఒక వర్గాన్ని కూడా అందులో నుంచి తొలగించాలని చెప్పి డిమాండ్లు మనం చూస్తూ ఉన్నాం. మరి ఇక బీసీల్లో కూడా కొన్ని వర్గాలు భూములు ఉన్న వర్గాలు ఉన్నాయి, వాళ్ళని మరి రిజర్వేషన్ వాళ్ళకి తగ్గించడం కానీ లేదంటే పూర్తిగా వాళ్ళని తీసివేయటం కానీ చేయాల్సిన ఆవశ్యకత కనబడుతూ ఉంది. ఎందుకంటే డెవలప్మెంట్ అంటే పూర్తిగా పేదరికానికి పేదరికంలో మగ్గుతున్న కులాలని సమూహాలని ఉద్ధరించడం కదా. మరి ఓటు బ్యాంకు రాజకీయాల కోసం దాన్ని ఒక జనరలైజ్ చేసి పట్టుకుంటే మనకు తలనొప్పి అని తప్పించుకుపోయే ధోరణి ఉంటే పేదరికంలో ఉన్న వాళ్ళు ఎప్పటికీ పేదరికంలోనే ఉంటారు, రాజకీయ ప్రాతినిధ్యాలు రావు, వాళ్ళ ఆత్మగౌరవాలను దెబ్బ కొడుతూనే ఉంటారు, వాళ్ళ ఆర్థిక ఆర్థిక రాజకీయ ఎదుగుదల ఉండదు. సో రాజ్యాంగం ఇది కాదు కదా చెప్పింది. సో ఆ వేలో చూసినప్పుడు మొత్తం మీద మరి బీజేపీ ప్రభుత్వం పార్లమెంటరీ ఎలక్షన్స్ రానున్న తరుణంలో ఇట్లా ఒక పొలిటికల్ డెవలప్మెంట్ చేయడం రాజకీయ అవసరమే అయినప్పటికి కూడా ప్రతిదీ రాజకీయ అవసరాలతోనే ముడిపడి ఉంటుంది కాబట్టి ఒక గొప్ప అవకాశంగా, ఒక గొప్ప డెవలప్మెంట్గా నాకు కనబడుతూ ఉంది. మరి నిజంగా బీజేపీ ఈ మాదిగ ఉపకులాల mrps పోరాట యొక్క ఇదిని మరి అర్థం చేసుకొని, అలాగే మన మన దక్షిణాది రాష్ట్రాల తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఏవైతే ఈ ఉప కులాల విభజనను సమర్థించాయో, సమర్థించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇచ్చాయో, ఈ ఈ మేరకు నిజంగా ఇది చేస్తే ఖచ్చితంగా ఈ ఉపకులాల విభజన బాగా పేదరికంలో ఉన్న కులాలు మరి అభివృద్ధిలోకి వచ్చేటువంటి గొప్ప అవకాశం ఇది. అలా జరుగుద్దని చెప్పి నేను అనుకుంటున్నా, జరగాలని అయితే కోరుకుంటున్నా. బీజేపీ మరి చిత్తశుద్ధితో మోడీ అనుకుంటే ఆయన మరి మూడు వందల డెబ్బైవ ప్రకటన జమ్మూ కాశ్మీర్ ఇదిలో ఎట్లయితే డేరుగా మరి చేయగలిగారో అట్లనే ఇది కూడా ఆయన తలుచుకుంటే మరి ఈ కమిటీ ఇప్పుడు వేయటం జరిగింది. ఈ కమిటీ సిఫార్సులు వచ్చిన తర్వాత మోడీ గారు తలుచుకుంటే ముప్పై ఏళ్ళుగా పోరాడుతున్న ఎదురు చూస్తున్నటువంటి ఒక సామాజిక పరమైనటువంటి అంశం ఒక కొలిక్కి వచ్చి మంచి మంచి మార్గము, మంచి అవకాశాలు ఈ మాదిగ ఉపకులాల్లో మరి పేదరికంతో మగ్గిపోతున్న వర్గాలకి ఒక దారి దొరికి దొరికినట్లయితుంది. ఆ వర్గాలు మరింత అంటే ఆర్థికంగా సామాజికంగా ఎదగడానికి మరి ఎదిగి తద్వారా నిజమైన భారత రాజ్యాంగ స్ఫూర్తి ఇదిలోకి అమల్లోకి రావటానికి కూడా ఒక ఉదాహరణగా నిలిచే అవకాశం ఉందని నాకు అనిపిస్తూ ఉంది. మొత్తం మీద అయితే మరి ఆ రోజున అక్కడ సభలో మందకృష్ణ గారు, మాదిగ గారు మరి ఆయన ఎంతో ఎమోషనల్ అయ్యి మోడీ గారికి ఆ సమస్యను విన్నవించడం మనం చూసాం. మోడీ గారు భుజం మీద చెయ్యి వేసి నువ్వు నా తమ్ముడివి, నువ్వు నా చిన్న తమ్ముడు లాంటి వాడివి అని చెప్పి ఆయన హత్తుకుని నేను చేయగలిగింది చేస్తానని చెప్పి ఒక మాట అయితే ఇచ్చారు. సరే, రాజకీయాల్లో అవసరార్థంగా మాటలు ఇవ్వడాలు, తీసుకోవడాలు, తప్పడాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ మోడీ మరి తలుచుకుంటే ఆయన చేయగలరనే నమ్మకం మరి ఆ వర్గాల్లోనూ ఉంది, నాకు కూడా అనిపిస్తూ ఉంది. అది జరగాలని కోరుకుందాం. మందకృష్ణ మాదిగ అన్నగారు చేస్తున్నటువంటి ఆ ఉద్యమం తరవు తదుపరి మరి మిగిలిన అటు ఎస్టీ వర్గాల్లోనూ, అభివృద్ధికి నోచుకోని వర్గాల్లో, అలాగే బీసీ వర్గాల్లో బాగా వెనకబడిపోయి రాజకీయంగా ఆర్థికంగా వెలవెల్లాడుతున్న సమూహాల్లో చైతన్య స్ఫూర్తి నింపుతుందని చెప్పి అయితే నేను బలంగా విశ్వసిస్తున్నా. చూద్దాం, మరి మీ అభిప్రాయాలను కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది ఈ విషయాలపైన.